Kota Srinivasa Rao గారికి సరిగ్గా ఇరవై ఆరేళ్ల వయసులోనే పెళ్ళైంది. భార్య పేరు రుక్మిణి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలోనే వారిద్దరికి పెళ్ళయ్యే నాటికి కోట శ్రీనివాసరావు గారు ఓ బ్యాంకు ఉద్యోగి. అయితే ఈ క్రమంలోనే సరిగ్గా పెళ్ళైన మూడేళ్లకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆ జంటకు ఓ మగబిడ్డ జన్మించాడు. ఆ పిల్లాడికి కోట వెంకట ఆంజనేయ ప్రసాద్ అనే పేరును పెట్టుకున్నారు. ఆ తర్వాత కూడా వరుసగా ఆయనకు ఇద్దరు ఆడపిల్లలు జన్మించారు. అదే సమయంలో కోట శ్రీనివాసరావు గారు నెమ్మదిగా సినిమాల్లో కుదురుకోవటం మొదలుపెట్టారు. అంతా హ్యాపీ అనుకుంటున్న తరుణంలోనే ఓ షాకింగ్ ఘటన ఆయన కుటుంబంలో జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో మూడోసారి రుక్మిణి గారు గర్భవతి అయిన సమయంలో డెలివరీ డేట్ దగ్గర పడిన సమయంలోనే అనుకోకుండా ఆమె తల్లిగారు చనిపోయారు. డెలివరీ సమయంలో మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఏదైనా విషయం గురించి తీవ్రంగా ఆలోచించినా డెలివరీ కాంప్లికేషన్ అయిపోతుంది. ఒక్కోసారి ప్రాణాపాయ పరిస్థితుల్లో కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కోట గారి భార్య రుక్మిణి గారి విషయంలో సరిగ్గా ఇదే ఘటన జరిగింది. రుక్మిణి గారు చనిపోయిన తన తల్లి గురించే తెగ బాధపడుతూ ఉండేసరికి డెలివరీ సమయంలోనే ఓ చిన్న షాక్ లాంటిది ఏర్పడింది. మొదట్లో దాన్ని కోటగారే కాదు, డాక్టర్లు కూడా పెద్దగా గుర్తించలేదు. నెమ్మది నెమ్మదిగా ఆమె ఆరోగ్య పరిస్థితుల్లో మార్పులు రాసాగాయి. మొదట్లో వస్తువులను ఎక్కడ పెట్టిందో గుర్తుపట్టేది కాదు. ఆ తర్వాత నిన్న మొన్న జరిగిన ఘటనలు కూడా ఆమెకు గుర్తు రాకుండా పోయేవి. ఆ తర్వాత చివరకు ఏకంగా మనుషులనే గుర్తుపట్టడం మానేసిన పరిస్థితి. పూర్తిగా సైకియాట్రిక్ పేషెంట్ లాగా మారిపోయిన ఆమె ముప్పై ఏళ్ల పాటు తను కట్టుకున్న భర్తనే గుర్తుపట్టని పరిస్థితిలో ఉండిపోయింది. ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, మా ఇంట్లో నీకేం పని అంటూ భర్త కోటా శ్రీనివాసరావు గారిని ఉద్దేశిస్తూ తిడుతున్నా, చేతికందిన వస్తువులను విసిరి కొడుతున్నా బాధపడుతూ మౌనంగా భరించారే తప్ప తన భార్యను వదిలించుకోలేదు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలనే బూచిగా చూపిస్తూ భార్యలకు విడాకులు ఇస్తున్న ఈ కాలంలో కట్టుకున్న భార్య ఇంత తీవ్ర అనారోగ్య సమస్యతో బాధపడుతున్నా సరే ఇంట్లోనే ఉంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ పోయారు. కాలక్రమంలో ఆమె పరిస్థితిలో కాస్త మార్పు వచ్చినా ఇప్పటికే ఆమె పూర్తిగా కోలుకోని పరిస్థితి.